karivepaku pulihora ఇప్పుడు టేస్ట్ చూద్దాము ఎట్లొచ్చిందో. karivepaku pulihora, అప్పడాలు. అప్పడాలు ఉంటే చాలా, ఇంకా మనకి ఏం అవసరం లేదు. karivepaku pulihora, అప్పడాలు, ఇంకేం అవసరం ఉండదు. ఇంకా అవి రెండు ఉంటే కాంబినేషన్ బాగుంటుంది. పులిహోర కూడా ఇప్పుడు టేస్ట్ చూద్దాం ఒకసారి. చాలా బాగా వచ్చింది. కరివేపాకు కూడా స్మెల్ లేదు, ఏం లేదు, బాగుంది. అదే పులిహోర కదా, మనం కొంచెం చింతపండు వేసినాము, అన్నీ వేసుకున్నాం కదా, చాలా టేస్ట్ కూడా ఉంది. దాంతోపాటు అప్పడం కూడా నంచుకుంటా తిన్నామంటేనా ఇంకా వేరే చట్నీ అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. మీకు ఇది నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్. karivepaku pulihora నేను ఎలా తయారు చేశానో చూసేసేయండి. మరి ఇంకా ఎందుకు ఆలస్యము. కరివేపాకు రైస్ కోసము అన్నము, మనకు నైట్ మిగిలిన అన్నమైనా, మామూలు మనం వేడివేడిగా అన్నమైనా ఏదైనా సరే అప్పటికప్పుడు తొందర తొందరగా ఏదో ఒకటి చేసుకొని తినాలనిపిస్తుంది కదా, అట్లాంటప్పుడు ఈ కరివేపాకు రైస్ హెల్తీగా చేసుకున్నాం అనుకుంటే చాలా బాగుంటుంది. అన్నము రాత్రిదైనా ఉదయందైనా ఏదైనా సరే అన్నము కరివేపాకు ఇట్లా పొడి పొడిగా వేయించి పెట్టినాను నేను ఆల్రెడీ. కొంచెం నూనె వేసి బాగా కడిగి నూనె వేసి కొంచెం వేడి చేసేసినాను. దాంతోపాటు కొంచెం చింతపండు కూడా కొంచెం అట్లనే కరివేపాకు వేయించి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి, కొత్తిమీర, ఎండుమిర్చి, ఈ వేరుశనగ విత్తనాలు, కొంచెం క్యాషూ నట్టు, కొన్ని ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, ఇంకా ఆవాలు, జీలకర్ర అవన్నీ నార్మల్గా మనం ఎట్లా చేసుకుంటామో తిరువాతకి అట్లనే ఇంకా కదా. ఈ కరివేపాకు, చింతపండు, కొన్ని ఆవాలు, కొన్ని కొన్ని ఆవాలు వేసుకొని మనము ఫస్ట్ గ్రైండ్ చేసుకున్నాము. కొన్ని చాలా ఎక్కువ వేయరాదు, ఎక్కువ వేసినారంటే మరి చేదు వచ్చేస్తుంది. అది కాక రైస్ కూడా కొంచెమే గ్లాస్ రైసే కదా, అందుకోసం అని చెప్పేసి కొంచెం రైస్కి కొన్ని ఆవాలు వేసుకొని ఫస్ట్ ఈ కరివేపాకు, చింతపండు అన్నీ గ్రైండ్ చేస్తాము. మనకు ఫాస్ట్గా అయిపోతుంది. లేదంటే చింతపండు గుజ్జు తీసుకొని చింతపండు గుజ్జు సపరేట్ చేసుకొని కరివేపాకు మరి సపరేట్ చేసుకొని అవన్నిటికంటే ఇది ఫాస్ట్గా అయిపోతుంది. ముందు కరివేపాకుని గ్రైండ్ చేద్దాం. అంటించుకున్నాము. ఇదే కడాయిలోనే వేసుకుంటే సరిపోతుంది, వేరేది అవసరం లేదు. ఇంకా మనకి కడాయి, ఈ కడాయిలోనే ఆయిల్ వేసుకున్నాము.
కొంచెం చూసేసుకోండి, మరి ఎక్కువ అయితే కూడా బాగుండదు. కావాలంటే మనం తర్వాత కొంచెం నెయ్యి వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. కొంచెమే చాలు. అది కాక అన్నం కూడా ఒక గ్లాస్ రైసే కదా. ముందు వేరుశనగ విత్తనాలు వేసుకున్నాము. కొంచెం వేయించుకున్నాము. సగం వరకు వేగినాయి వేరుశనగ విత్తనాలు. ఇప్పుడు ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం క్యాషూ నట్టు, శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు, ఎండుమిర్చి అన్నీ బాగా వేయించుకున్నాము. ఇంకా కొద్దిగా వేయించుకున్నాము, కొంచెం కలర్ వస్తే బాగుంటుంది. ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసుకున్నాము. పచ్చిమిర్చి కూడా ఇట్లా చిన్న చిన్న చిలికలుగా చేసుకొని వేసి వేయించుకున్నాము. ఇవి కూడా పచ్చిమిర్చిని కూడా అన్నీ బాగా వేగినాయి పచ్చిమిర్చి అన్నీ. ఇప్పుడు కొంచెము పసుపు, కొంచెం ఉప్పు, మనం అన్నంలోకి వేసుకుంటాం కదా అందుకోసమనే కొంచెం ఉప్పు, కొద్దిగా ఇంగువ, అన్నీ బాగా వేయించుకున్నాము. ఈ పసుపు అన్నీ పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, ఈ గ్రైండ్ చేసుకున్న ఈ పొడిని కూడా వేసేసుకున్నాము. కొంచెం ఈ నూనెలో కూడా ఈ పొడి బాగా వేగితే బాగుంటుంది. అది పచ్చి ఆవాలు వేసినాం కదా మనము, పచ్చి ఆవాలు, చింతపండు అన్నీ వేసినాం కదా, అవి కూడా కొంచెం ఈ నూనెలో వేయించుకుంటే మంచి వాసన ఉంటుంది. ఈ కొంచెం కరివేపాకు పచ్చి వాసన కూడా ఇంకా ఉంటే కూడా మనకి ఆ వాసన అనేది రాదు. ఇట్లా చేసుకున్నామంటే మనకి తొందరగా అయిపోతుంది. లేదు మనము పచ్చిదే గ్రైండర్కి వేసి చేసినామంటేనా పచ్చిది ఉడకల్లా అంత టైం చాలా ఎక్కువ అవుతుంది. క్యాషూ నట్టు, ఈ వేరుశనగ విత్తనాలు అన్నీ బాగా మెత్తగా అయిపోతాయి, తింటుంటే కూడా మెత్తగా ఉంటాయి. ఇంకా కొద్దిసేపు వేయించుకున్నాము, బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఈ మనము రైస్ ఉడికించుకున్నాం కదా, ఈ రైస్ ఉడికించుకునేది కానీ లేదంటే నైట్ది కానీ ఏదైనా సరే అంత బాగా కలిపేసుకున్నాము నిదానంగా.
అంతా బాగా కలిసిపోయింది. ఇప్పుడు ఇంకా కొత్తిమీర ఒకటి వేసుకోలేదు కదా, కొత్తిమీర కొంచెము నెయ్యి వేసుకున్నాము, కొంచెమే. అంతా బాగా కలిపేసుకొని ఒక 2 నిమిషాలు మగ్గనిస్తే మనకి కరివేపాకు రైస్ అయిపోతుంది. చూడండి ఎంత easy కదా. అది కాక హెల్తీ కూడా, కరివేపాకు రైసు చాలా హెల్తీ మన జుట్టుకు కానీ లేదంటే అన్నింటికి, జుట్టుకు అనేదే కాదు అన్నింటికి మంచిది. బాగా కలిసిపోయింది, బాగా కూడా ఉంది. ఇప్పుడు కొంచెము రైసు మనము ఉప్పు చూద్దాము. కొంచెం తక్కువ ఉంది, వేసుకున్నాము. ఇంకా మనం దీంట్లో నిమ్మరసము ఏం వేయాల్సిన అవసరం లేదు. మనం karivepaku pulihora కదా చేసుకునేది కాబట్టి ఏం చింతపండు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా నిమ్మకాయ అలాంటిది ఏం అవసరం లేదు. ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాము. చూద్దాము, 2 నిమిషాలు అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా karivepaku pulihora రైస్, చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇట్లా. ఇంకా స్టవ్ బంద్ చేద్దాము. అట్లా ఉంచినామంటేనా కొంచెం కారము, ఈ కరివేపాకు పొడి అంత బాగా రైస్కు పట్టుకొని మనకి చాలా టేస్ట్ వస్తుంది. కొంచెం ఆగి టేస్ట్ చూద్దాం ఇంకా.